ఆ పరాశక్తి రూపాలలో ఒక అద్భుతమైన రూపం, తత్వం శ్రీ శ్యామలాదేవి. ఆ శ్యామలాదేవి నవరాత్రులు మాఘమాసం మొదటి తొమ్మిది రోజులు జరుగుతాయి. ఆ నవరాత్రుల్లో పూజ తేలిగ్గా ఎలా చేసుకోవాలో, నియమాలు, పూజా ఫలితాలు, అమ్మవారి తత్వం గురించి క్లుప్తంగా చెప్తాను, జాగ్రత్తగా వినండి. పరాభట్టారిక శ్రీ లలితాదేవి యొక్క రెండు ప్రధాన శక్తులు శ్యామల, వారాహిదేవి. మంత్రిని, దండిని శక్తులు అని కూడా అంటారు. భండాసురుణ్ణి చంపటానికి యుద్ధంలో శ్రీ లలితాదేవికి వెంట నిలిచిన శక్తులు ఈ శ్యామల, వారాహి. ఈ శక్తితత్వాల గురించి ఒక్కసారి ఆలోచిస్తే శ్యామలాదేవిది జ్ఞానతత్వం, వారాహిదేవిది ఐశ్వర్యతత్వం. తత్వం తేలిగ్గా అర్థమవ్వాలంటే సరస్వతి, మహాలక్ష్మీదేవి తత్వం కలిగిన శక్తులు అని మనం భావించవచ్చు. వాళ్ళు వీళ్ళు ఒకటని కాదు, తత్వం ఒకటేనని గమనించండి. శ్యామలాదేవి జ్ఞానానికి ప్రతీక, varahi devi ఐశ్వర్యానికి ప్రతీక. శ్యామలాదేవిని మాతంగి అని కూడా పిలుస్తారు. ఇక శ్యామలాదేవి యొక్క అష్టరూపాలను చూద్దాం. శ్యామలాదేవి రూపాలు అనేకం, అయితే అందులో ప్రధానమైనటువంటివి ఎనిమిది. రాజశ్యామల, లఘుశ్యామల, సుఖశ్యామల, హసంతిశ్యామల, సారికాశ్యామల, వీణాశ్యామల, వేణుశ్యామల, నకులీశ్యామల అని. సాంప్రదాయాన్ని బట్టి ఈ శ్యామలాదేవి రూపాలు పేర్లు కొద్దిగా మారుతూ ఉంటాయి. అయితే ఎనిమిది రూపాలుగా అమ్మవారిని కొలవటం మాత్రం సనాతనంగా ఆచారంగా వస్తూ ఉంది. ఈ శ్యామల గుప్త నవరాత్రుల్లో అమ్మవారి పూజ చేయడం వల్ల ఫలితం ఏమొస్తుంది అంటే, అమ్మవారి అనుగ్రహంతో అన్నీ లభిస్తాయి. అమ్మదయ ఉంటే కలగంది ఏముంటుంది? అయితే ప్రత్యేక ఫలితాలు ఏమిటంటే మహారాజయోగం లభిస్తుంది. రాజశ్యామల నవరాత్రుల్లో పూజ ఎవరైతే చేస్తారో వాళ్లకు మహారాజయోగం లభిస్తుంది. జీవితంలో అన్ని శుభ ఫలితాలు కలుగుతాయి, అభివృద్ధి కలుగుతుంది. ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ రోజు రోజుకు అభివృద్ధి పెరుగుతూ వెళ్తుంది. రోజు మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు తెలివిగా. తర్వాత స్త్రీలు ప్రత్యేకించి ఈ నవరాత్రుల్లో గనక శ్యామల అమ్మవారిని పూజ చేస్తే వాళ్లకు కుటుంబ సౌఖ్యం కలుగుతుంది. భార్యాభర్తల మధ్య అనుబంధం చాలా బాగా కుదురుతుంది. అలాగే ప్రతి సంవత్సరం శ్యామలా నవరాత్రులు జరిపే వారికి జ్ఞానము, ధర్మగుణము పెంపొందుతాయి. ఈ నవరాత్రి పూజలు ఎప్పుడు చేయాలి అంటే శ్యామల అమ్మవారి పూజ ప్రతిరోజు చేసుకోవచ్చు, కానీ ప్రత్యేకంగా మాఘమాసంలో మొదటి తొమ్మిది రోజులు ఈ అమ్మవారి నవరాత్రుల పూజ శ్రద్ధగా చేసుకోవాలి. నవరాత్రుల్లో ప్రతిరోజు ఉదయము సాయంత్రము రెండు పూటలా పూజ చేస్తే మంచిది. కనీసం ఉదయం ఒక్క పూటైనా తప్పనిసరిగా చేసుకోవాలి. భార్యాభర్తలు కలిసి చేసుకోవడం ఉత్తమం. అవకాశం కుదరని వాళ్ళు విడివిడిగా ఒక్కరైనా చేసుకోవచ్చు.
పూజ ఎలా చేయాలో క్లుప్తంగా చెప్తాను, జాగ్రత్తగా వినండి. మొట్టమొదటగా గురువుని, తల్లిదండ్రులను తలుచుకుని పూజ మొదలు పెట్టాలి. శ్యామలాదేవి ఫోటో లేదా చిత్రపటం దగ్గర పెట్టుకుని, అవకాశం ఉన్న వాళ్ళు కలసం పెట్టుకుని పూజ చేయాలి. దీపారాధన మొదటగా చేసి ఆచమనం, గణపతి పూజ చేసుకుని సంకల్పం చెప్పుకుని, అంటే తల్లికి మన కోరికలు ఏమి కావాలనుకుంటున్నామో, ఎందుకు పూజ చేస్తున్నామో చెప్పుకొని పూజ ప్రారంభం చేయాలి. నూట ఎనిమిది సార్లు అమ్మవారి మంత్రం జపం చేయాలి. అయితే ఇక్కడ ఉపదేశం ఉన్న వాళ్ళు రాజశ్యామల మూలమంత్రాన్ని జపం చేసుకోవచ్చు. లేని వాళ్ళు నామమంత్రం ఓం శ్రీ రాజశ్యామలాయై నమః అనేటువంటి నామమంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చేసుకోవచ్చు. ఈ మంత్రానికి ఉపదేశం అక్కర్లేదు, చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. జపం పూర్తయిపోయిన తర్వాత గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం ఇవి సమర్పించి అమ్మవారికి సమర్పించి నమస్కారం చేసుకోవాలి. ఓపికను బట్టి శాస్త్రజ్ఞానం ఉన్నవాళ్ళు షోడశోపచారాలు చేసుకోవచ్చు. అంటే అమ్మవారికి పదహారు రకాలైనటువంటి సపర్యలు, ఆవాహనం, శివాసనం మొదలైనవి చేసుకోవచ్చు. తేలికగా చేసుకోవాలనుకునే వాళ్లకు నేను చెప్పినటువంటి గంధం, పుష్పం అనేటువంటి ఐదు పంచపూజ సరిపోతుంది. ఆ తర్వాత తాంబూలము, హారతి ఇచ్చి ప్రదక్షిణ చేసుకోవాలి. చివరిలో పుష్పాలు సమర్పించి నమస్కారం చేసుకోవాలి. చదవటం వస్తే మంత్రపుష్పం చెప్పుకోవచ్చు. ఈ పుష్పాలతో పూజ చేసేటప్పుడు lalitha sahasranamam కానీ శ్యామలా సహస్రనామాలు కానీ చదువుకోవచ్చు. ఇతర అమ్మవారి స్తోత్రాలు కూడా అన్నీ కలిపి చదువుకొని పుష్పాలు సమర్పించి నమస్కారం చేసుకోవాలి. ఆఖరులో మూడు సార్లు ఆత్మ ప్రదక్షిణ చేసి పూజ ముగించాలి. ఇది క్లుప్తంగా అమ్మవారి నవరాత్రుల్లో చేసుకోవలసినటువంటి పూజా విధానం. ఇక నియమాలకు వచ్చేసరికి పూజకు ప్రధానంగా భక్తి, నమ్మకం, శ్రద్ధ ఇవి ప్రధానమైనటువంటివి. ఇవి ఏమాత్రం తగ్గకుండా పూజ చేసుకోవాలి. నవరాత్రుల్లో ఒక్క పూట మాత్రమే భోజనం చేయాలి, నేల మీద నిద్ర చేయాలి. వీలైనంత తక్కువగా మాట్లాడుతూ ప్రశాంతంగా రోజు గడపాలి. మాంసాహారం, మద్యపానం, ధూమపానం ఇలాంటి చెడ్డ పనులన్నింటినీ కూడా దూరం పెట్టాలి. సంసార సుఖానికి కూడా దూరంగా ఉండాలి. వీలైనంత ఎక్కువసేపు ఈ తొమ్మిది రోజులు ధ్యానంలో గడుపుతూ మంత్ర జపంతో కాలం గడపాలి. చివరకు తొమ్మిదవ రోజు ముత్తైదువులకు లేదా సాధువులకు అన్నప్రసాదం పెట్టాలి. అమ్మదయ్య ఉంటే అన్నీ ఉన్నట్లే. చేసుకున్న వాళ్లకు చేసుకున్నంత మహదేవ అన్నారు పెద్దలు. భక్తిగా చేసుకోండి, తప్పకుండా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఓం తత్సత్.